బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ భోజనం వచ్చేసి బంటూకి. అక్కడ పైన రెండు చికెన్ పీసులు ఉన్నాయి. సాంబార్ అంతా లేదండి, మనం బిర్యానీ తెచ్చుకున్నాము, రైస్ అంతా తినేసాము. ఇది బంటూ కోసం ఎత్తిపెట్టింది రెండు పీసులు చూడండి. అలాగే బేల్చారు, అన్నము. బేల్చారు ఇప్పుడు ఉడుకుడుగ్గా చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బంటూకి తేజు ఎత్తుకోపోతుంది. ఎత్తుకోపోతుంది తేజ. ఇంకా అక్కడైతే మన ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడానికి ఎవరో ఫోన్ చేశారు, అత్తమ్మ మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్ బేల్చారు. మళ్ళీ రాత్రి సాంబారు అనుకుంటారు, అందుకే చూపిస్తున్నాను. వస్తాండా తేజ. అక్కడ వచ్చి అత్తమ్మ మాట్లాడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మన ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడానికి ఫోన్ చేశారు. దాన్ని గిన్నె ఎత్తుకోరా తేజ.
యాడుంది బాబాయ్?
తెలదే. ఇట్లే తేజ, అది ఇచ్చేయి. ఏయ్, బంటూకి కొంచెం భయం అయితే పెట్టాలి ఫ్రెండ్స్, చాలా అతిగా ఆడుతూ ఉంది. చూడండి, చూడండి.
బాబాయ్, గిన్నె తెలుస్తుంది బాబాయ్.
ఫ్రెండ్స్, ఇంటి ముందర అయితే ఇక్కడ చూడండి, మడ్డి వేశారు. ఇక్కడైతే బంటూ తొక్కేసింది చూడండి, అడుగులు అయితే బాగా తెలుస్తూ ఉన్నాయి. ఒకటికి రెండు పనులు బంటూ వల్ల అవుతా ఉంది. ఫ్రెండ్స్, మన బంటూ గిన్నె అయితే కనబడతా లేదు. అక్కడ పెట్టేయమా, తినేసి అక్కడే గాలికి పోతుంది. పెట్టే. మన బంటూ గిన్నె ఏమైందో తెలుస్తా లేదు ఫ్రెండ్స్, గిన్నె అయితే కనబడలేదు. దీనికి ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను, దీని గిన్నె ఇదే కడుక్కోవాలి అని చెప్పేసి. గిన్నె అయితే ఇప్పుడు లేకుండానే చేసేయింది. దీనికి ఏమైనా అతి తెలివేమో తెలియదు బంటూకి. చూడండి, రైస్ వదిలేసి ఫస్ట్ పీసులు అయితే తినేసింది.
బాబాయ్, నేను గిన్నె ఎత్తుకొని తోముదాం అనేసి వస్తే బాబాయ్, ఇది బంటు బయట ఉంది బాబాయ్, ఎగలాడుతుంది.
దాని గిన్నె ఎతకుతా ఉంటే చూడండి ఫ్రెండ్స్, గిన్నె సిక్కకనే ఎగురుతుంది భోజనానికి. ఇంకా ఆశ్రమానికైతే రేపైతే కొంతమంది వస్తున్నారండి. అవి వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుడుగ్గా బేల్చారు, ఉడుగ్గా అన్నము. అంతే. ఆ పీసులు, చికెన్ పీసులు అయితే బిర్యానీ పీసులు రెండు ఉన్నింది, అది బంటూకి వేసాము. లక్కీకి అయితే లేదు ఫ్రెండ్స్. లక్కీకి కోడిగుడ్డు అయితే కలిపి వేస్తా ఉన్నాము. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.